అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, తెలిసిన వారికి షేర్ చేయండి. కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రము, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదముల వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. అలాగే పేరు ఈ, ఊ, ఏ, ఓ, వా, వి, వే అనే అక్షరాలతో ప్రారంభమయ్యేవారు కూడా ఈ వృషభ రాశి పరిధిలోకే వస్తారు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా ఉంది. ఈ సంవత్సరము వృషభ రాశి వారికి రెండవ ఇంట్లో గురు సంచారం జరుగుతుంది. అలాగే 11వ స్థానంలో శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం మరియు శని బలం రెండూ ఉన్నాయి. స్త్రీ పురుషులిద్దరికీ ఈ సంవత్సరం అనుకూలమైన సమయం. రాహుకేతువులు కూడా శుభమైన ఫలితాలను అందిస్తున్నారు. శనీశ్వరుడు లాభస్థానంలో సంచరించడం వల్ల విపరీతంగా శుభమైన ఫలితాలను అందిస్తాడు. గత 2 సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఏ పని చేపట్టినా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబంలో అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. ఆనందం, ఉత్సాహం కలుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తయి స్థిరాస్తుల కొనుగోలు లాంటివి చేస్తారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అత్యంత విలువైన కాలము, అనుకూలమైన కాలము. అన్నింటిలో కూడా మీ ఆధిక్యత పెరుగుతుంది. ఈ సంవత్సరం శత్రుభయం తగ్గిపోతుంది. కోర్టు వ్యవహారాలలో కూడా అనుకూలమైన సమయం. గృహంలో శుభకార్యాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగంలో జాయిన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహం కాక ఇబ్బంది పడుతున్న వారు ఈ సంవత్సరం వివాహ యోగం ఉంది. సంఘంలో కూడా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. గతంలో కంటే ఇప్పుడు మీ శక్తి సామర్థ్యాలు విపరీతంగా పెరుగుతాయి. అలాగే మీ బలం పెరగడం వల్ల మీ చుట్టూతో ఉండేవారు కూడా మీకు సహకరిస్తారు. గత 2 సంవత్సరాలుగా వేధిస్తున్న అనేక రకాల సమస్యలు, ముఖ్యంగా ఆరోగ్యపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారికి కూడా ఉపశమనం లభిస్తుంది. ఈ సంవత్సరం ఆదాయం పెరుగుతుంది, నూతన ఉత్సాహం పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. స్త్రీల సహకారం లేకుండా మీరు ఎలాంటి పని ఈ సంవత్సరం పూర్తి చేయలేరు. కాబట్టి ఇంట్లో ఆడవారి సలహాలను పాటించడం చాలా మంచిది. ఏ పని చేపట్టినా చాలా ఈజీగా పూర్తవుతుంది. కాబట్టి నెగిటివ్ ఆలోచనలను దూరం పెట్టి మనోధైర్యంతో పనులు చేపట్టండి. విజయాన్ని సాధించే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యల వివాదాలతో ఉన్నవారు ఈ సంవత్సరం వారికి పరిష్కారం లభించే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మే, జూలై తర్వాత నవంబర్, డిసెంబర్, జనవరి, మార్చి నెలలు వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన నెలలు. మిగతా నెలలు సామాన్యంగా ఉంటాయి.
ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయమే. ప్రమోషన్లలో, బదిలీలలో మీకు అనుకూలమైన స్థితి ఉంటుంది. కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసేవారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. మీ యొక్క శ్రమకు సరైన గుర్తింపు ఈ సంవత్సరం లభిస్తుంది. ఆదాయానికి లోటు ఉండదు. రాజకీయంలో ఉండేవారికి కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు సరైన పదవులలో ఉంటారు. మీ అధిష్టాన వర్గము మీపై దృష్టి పెడతారు. ఎన్నికలలో పాల్గొంటే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ కింది వారి సహకారం కూడా పెరుగుతుంది. సోషల్ మీడియాలో, సినిమా రంగంలో ఉండే కళాకారులు ఈ సంవత్సరం చాలా పేరు తెచ్చుకుంటారు. నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. బాగా ధనార్జన కూడా చేస్తారు. గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరము యోగదాయకమైన సంవత్సరము. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారు తప్పనిసరిగా ఈ సంవత్సరం లాభపడతారు. ప్రారంభించండి. నిర్మాణ రంగంలో ఉండే వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఎక్కువ లాభాలను పొందే సంవత్సరం ఇది. కిరాణా స్టోర్స్ నిర్వహించేవారు, మార్టులు నిర్వహించే వారికి కూడా గతం కంటే ఎక్కువ లాభాన్ని పొందే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు మాత్రం బంధుమిత్రులతో కలహాలు పెంచుకునే అవకాశం ఉంది. తొందరపాటు పనికిరాదు. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు ఇది అత్యంత మంచి సమయం. ఆదాయం పెరుగుతుంది. కొత్త కొత్త వ్యాపార ఆలోచనలు చేస్తారు. మీ కోరికలను నెరవేర్చుకుంటారు. డాక్టర్లకు కూడా అనుకూలమైన సమయం. విద్యార్థులు చాలా ధైర్యంతో ఉంటారు. చక్కని మార్కులు సాధించే అవకాశం ఉంది. విదేశీ చదువులకు ప్రయత్నించే వారికి ఇది అనుకూలమైన సమయం. పరీక్షలలో మంచి మార్కులు సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే అనవసరమైన భయాలు వీడండి. చదువుపై శ్రద్ధ పెట్టండి. మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక వ్యవసాయదారులకు ఈ సంవత్సరం 2 పంటలు లాభాన్ని ఇస్తాయి. గతం కంటే కూడా దిగుమతి పెరుగుతుంది. ధనం చేతిలో ఉంటుంది. కౌలుదారులు, యజమానులు ఇద్దరూ లాభపడతారు. ఆర్థిక పరంగా మంచి స్థితిలోకి వస్తారు. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. ప్రభుత్వ సహాయాన్ని పొందే అవకాశం ఉంది. చేపల వ్యాపారం చేసే వారికి ఎక్కువ లాభం ఉంది. ఈ సంవత్సరము స్త్రీలకు కూడా అనుకూలమైన సమయం. కుటుంబంలో మీ సహాయం లేకుండా ఎలాంటి పనులు పూర్తి కావు. అనుకూలమైన సమయం నడుస్తుంది. ఉద్యోగస్తులుగా ఉండే స్త్రీలకు మరింత ఉన్నతి లభిస్తుంది. ఈ సంవత్సరము నవంబర్ లోపు వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలున్నాయి. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన యోగం ఉంది. ఈ సంవత్సరము July, August, September, October, November, December, జనవరి, మార్చి నెలలు విపరీతమైన ఫలాలను ఇస్తాయి. మిగతా నెలలు సామాన్యంగా ఉంటాయి. జూన్, జూలై నెలల్లో మాత్రము కొంచెం పనులు వాయిదా పడే అవకాశం ఉంది. అలాగే డిసెంబర్లో ఆర్థిక నష్టాలు కలిగే అవకాశం ఉంది. ఈ 3 నెలలు జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ సంవత్సరము వృషభ రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం నరదృష్టి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఈర్ష, ద్వేషం కూడా ఇతరుల ద్వారా మీపై ఎక్కువ పడుతుంది. ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం ద్వారా, ఆంజనేయ స్వామి వారికి తేనెతో అభిషేకం చేయడం ద్వారా ఈ నరదృష్టి నుంచి బయటపడతారు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది కాబట్టి ఏ పని చేసినా ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో చేయండి.
ఇది ఈ సంవత్సరం వృషభ రాశి వారి ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.